Welcome back to Hanshi channel. ఇక్కడ వచ్చేసి మనకి చైర్స్ గాని ఉయ్యాళ్ళ గాని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి. ఇక్కడ చాలా మంచి క్వాలిటీలో కూడా ఉన్నాయి, చూద్దాం వచ్చేసేయండి. ఇంగోండి ఉయ్యాళ్ళు వచ్చేసి వుడ్ తో చేసిన ఉయ్యాళ్ళు చూడండి, చాలా బాగున్నాయి. చూడండి చాలా బాగుంది, మంచి క్వాలిటీ కూడా ఉందండి. ఇది ఒక మోడలు. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి కింద వచ్చేసి ఇలా వస్తది. ఇవన్నీ దాంట్లో కలర్స్ చూడండి. ఇవి వచ్చేసి పిల్లల చైర్ చూడండి, వుడ్ లో చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఓన్లీ వుడ్ చైర్స్ అండి. ఇవన్నీ వుడ్ చైర్స్, వుడ్ ఉయ్యాల కూడా ఉన్నాయి.
ये रेक्टेंगल टेबल और
ఇవి వచ్చేసి రౌండ్ టేబుల్ అండి, దీనిపైన గ్లాస్ కూడా వస్తది. ఇది వచ్చేసి పలక మోడల్లో వచ్చిన టేబుల్. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ చైర్ అండి. చూడండి ఇవి రెండు సేమ్ పెద్దవాళ్ళ చైర్సే. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి పిల్లల చైర్స్. ఇది వచ్చేసి చైర్ అండి, మనం రిలాక్స్ అవ్వటానికి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఫోర్త్ ఫేస్ హోండా షోరూమ్ పక్కనే ఉంటదండి ఈ షాప్ వచ్చేసి. చూడండి పిల్లల ఉయ్యాళ్ళు చూడండి, చిన్న పిల్లలకి ఉయ్యాళ్ళు చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి పిల్లల చైర్స్. చూడండి ఉయ్యాలే ఇది కూడా. పిల్లల చైర్స్ అనేది ఇలా ఉంటాయండి.
చూడండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీరు ఒకసారి కావాలంటే షాప్ కు విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఫోర్త్ ఫేస్, హోండా షోరూమ్ పక్కనే ఉంటది. చూడండి, ఇది వచ్చేసి ఈ మోడల్లో వస్తది ఉయ్యాల్లో. చాలా బాగుంది. కలెక్షన్స్ వచ్చేసి ఇక్కడ చాలా బాగున్నాయండి. మనకి లాన్ లో కానీ మనకి బాల్కనీ లో కానీ ఈ ఉయ్యాల్లో చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ చాలా మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. మీరు ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. అన్ని కలెక్షన్స్ ఒకేసారి చూయించలేం కదా. మీకు కావాలంటే షాప్ అడ్రస్ వచ్చేసి ఫోర్త్ ఫేస్, హోండా షోరూమ్ పక్కనే ఉంటది. ఇది వచ్చేసి షూ ర్యాక్ గానీ బుక్స్ గానీ ఉపయోగించుకోవచ్చండి. మన మనకు దీంట్లో సైజులు కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది కూడా బుక్ సెల్ఫేనండి, పెద్దది.
షెల్ఫ్ యూజ్ చేయి, కిచెన్ యూటెన్సిల్స్ యూజ్ చేయి, యూజ్ చేయి, అన్నీ చేయి.
కిచెన్ గానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా పెద్దగా ఉంది.
ఇది టీ టేబుల్.
ఇది వచ్చేసి టీ టేబుల్ అండి. దీని మీద గాజుది వస్తది, గ్లాస్ వస్తది.
అది అవతలకి గ్లాస్
మనం కేవలం ఇలా మాత్రమే చూయించేస్తున్నాను. ఇది వచ్చేసి త్రీ మెంబర్స్ సోఫా సెట్ అండి. ఇది నిలబెట్టుంది, ప్లేస్ లేక ఇలా చూయించేస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఉయ్యాలకి ఐరన్ కూడా ఇలా చాలా మంచి క్వాలిటీలో వస్తుంది. ఇది కూడా సోఫా సెట్ ఏనండి. ఇది వచ్చేసి రిలాక్స్ చైర్ అండి.
రేట్ కూడా వస్తుంది.
సెట్ కూడా వస్తది. చిన్నగా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది సెట్ వైజ్ గా కూడా ఇక్కడ దొరుకుతుంది. మీరు కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ఫోర్త్ ఫేస్, హోండా షోరూమ్ పక్కనే ఉంటది. ఇది కూడా సోఫా సెట్ ఏనండి.
రోజుకి రెడీ ఉంది.
కాకపోతే ఇది పాలిష్ చేయలేదు. ఇందాక చూయించింది అయితే పాలిష్ చేశారు. పాలిష్ చేయకపోతే ఇలా ఉంటది. దీన్ని కూడా పాలిష్ చేస్తారు. చూడండి, వుడ్ లో ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో, ఉయ్యాలు కానీ సోఫా సెట్స్ కానీ.
Design
చూడండి, ఇది వచ్చేసి ఉయ్యాల్లో సింథటిక్, ఇది జమిలీ డిజైన్ అంటండి.
Chameli design.
సింథటిక్ విక్కాన్ అంట. చూడండి, చాలా బాగుంది. కలర్ గాని అది చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి
One hundred fifty K G weight balance.
one hundred fifty kgs balance ఆపిద్దంటండి. ఇది వచ్చేసి
వాటర్కి పెట్టు, ధూప్కి పెట్టు, ఏం కాదు.
ఇది వచ్చేసి షాంపూతో కూడా వాష్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి.